తెలంగాణ రాష్ట్రంలో దేవరకొండ నియోజకవర్గంలో ఈ రోజు దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు డిండి ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేయడం జరిగింది. ఇట్టి డిండి ప్రాజెక్టు గత ఒక సంవత్సరం నుండి ప్రాజెక్టులో నీరు నిండి ఆహ్లాదకరంగా ఉండెను. ఒక సంవత్సరం నుండి ప్రాజెక్టు నీటిని వ్యవసాయ నిమిత్తంగా నీరు వదలకపోవడంతో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ గారు డిండి ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని వదలడం ద్వారా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి వ్యవసాయ రైతులందరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు. డిండి ప్రాజెక్టు కింద పన్నెండు వేల ఐదు వందల వ్యవసాయ సాగు భూమి ఉన్నది. కాలువల ద్వారా పన్నెండు వేల ఐదు వందల వ్యవసాయ సాగు భూమికి నీరు అందడం వల్ల అన్ని రకాల పంటలు పండుతాయని ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతు సోదరులందరూ ఆనందంగా సంతోషాన్ని వ్యక్తం చేశారు. డిండి ప్రాజెక్టులు గేట్లు ఎత్తి వ్యవసాయ నిమిత్తంగా నీరు వదలడం వల్ల వ్యవసాయ బోరు బావులలో ఉన్న నీరు స్టోరేజ్ పెరగడం వల్ల వ్యవసాయ బోర్లలో ఉన్నటువంటి నీటి తేమ పెరిగి వ్యవసాయ పొలానికి అధిక నీటిని అందించి అధిక పంటలు పండించే వాళ్ళమవుతామని ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతు సోదరులందరూ ఆనందాన్ని వ్యక్తం పరిచారు.
శుభఫల అవాప్తి ద్వారా సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి దేవత కృపాకటాక్ష శ్రీ శ్రీ గంగా మాతాది పూజాం కరిష్యే. జై బోలో గంగా మాతా కీ, గంగా మాతా కీ. పదమకోశం ప్రతీకాశకం హృదయస్యాయథోముఖం అధో నిష్టాప్తస్యాతే నాథమే సర్వే శర్వనో కుబేరావేశ మహారాజా.